ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు శాంతాక్లారా city hall city hall plus చుట్టూ ఉన్నటువంటి పార్క్ ఏరియాలోని చక్కని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూపించబోతున్నాను. సిటీ హాల్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన మున్సిపల్ ఆఫీస్ ఎటువంటిదో మనకి మన ఏరియాకి అలాగే సిటీ హాల్ శాంతాక్లారాకి మున్సిపల్ ఆఫీస్ అనేది అనమాట. కంట్రోల్ చేసేది అనమాట, ఏరియా అంతా కంట్రోల్ చేసేది, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ అనుకోండి లెక్క. ఇప్పుడు ఇది మీకు వరుసగా చూపిస్తాను, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి పైన కూడా Santa Clara rooted rooted Santa Clara, where the city of Santa Clara meets the moment. Wow, ఇదనమాట బిల్డింగ్ అక్కడి నుంచి మొదలవుతుంది. ఇక్కడ ప్లాంటేషన్స్ మటుకు అదిరిపోతుంది, గ్రీనరీ ఎక్కడ చూసినా అదిరిపోయే గ్రీనరీ. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. Left side right side administrative buildings అన్నీ ఉంటాయి. వాళ్ళు సండే కదా అని క్లోజ్ ఉన్నాయి, లేకపోతే లోపలికి తీసుకెళ్ళి చూపించేవాడిని. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పేరోల్ అంట, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పేరోల్, అది ఎంట్రన్స్. సిటీ హాల్ బా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్యాక్గ్రౌండ్. వావ్, అక్కడ ఒక హెలికాప్టర్ కూడా వెళుతుంది చూడండి, క్యాప్చర్ అయింది చూడండి హెలికాప్టర్. ఓ ఎంత బహుశా స్టాఫ్ క్యాంటీన్ పర్పస్ వాడుకుంటారు అనుకుంటారు లంచ్కి. అది బోత్ సైడ్స్ ఉన్నది బిల్డింగ్, బోత్ సైడ్స్ ఉన్నది అనమాట. మనం అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మన చక్కని పార్క్ ఒకటి ఉంది. కనిపిస్తున్నాయి చూసారా అవతల అగో బస్సులు ఇది కార్లో పెడుతున్నాయి కదా. ఆ రోడ్డు కట్ట పక్కనే మా అమ్మాయి వాళ్ళ హౌస్ అనమాట. అది వచ్చేసరి ఆ కార్లకి అవతల ఉంటుంది మా అమ్మాయి వాళ్ళ హౌస్. కౌన్సిల్ ఛాంబర్స్ అంటే లోపలికి వెళ్తే ఛాంబర్స్ ఉంటాయి కౌన్సిల్, అదే మన కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటారు చూసారు, ఆ రంగు కౌన్సిల్ ఛాంబర్స్. కాసేపు చూద్దాం. హెలికాప్టర్ అనుకోకుండా సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, అక్కడ క్యాప్చర్ అవ్వట్లేదండి. ఇదిగోండి, దాటుకు వెళ్ళిపోదాం అనుకున్నాం, మనం దాటి ఎక్కడికి వెళ్తుంది అది. సరదా ఇదో చక్కని మెంట్ వావ్ మాన్యుమెంట్స్ అంటాం కదా, మాన్యుమెంట్ అనేది ఒక మాన్యుమెంట్. ఓ మంచి ఫల వాటర్ ఫౌంటైన్. పిల్లలు అది వస్తూ ఉంటారు ఆడుకోవడానికి. ఇప్పుడు చల్లబడిపోయింది కదా, అందుకని తగ్గారు జనం. అవతల పక్క ఉన్నారు పిల్లలు. వాటర్ ఫౌంటైన్ చూసారా? నేను లాస్ట్ టైం వచ్చేప్పుడు still it was under construction అనమాట. అది ఇప్పుడు తయారైపోయింది. వాటర్ ఫౌంటైన్ ఆన్ చేస్తే బ్యూటిఫుల్ వ్యూ కదా, చక్కగా ఉన్నాను. ఇదిగో పిల్లల్ని ఇలా తీసుకొస్తారు దీంట్లో ఆడించడానికి. లేదు ఇక్కడ ఆడుకుంటున్నారు పిల్లలు అనమాట. ఇదేమిటి హెలికాప్టర్ మన చుట్టూ తిరుగుతుంది, ఇది ఆగిపోయింది ఏకంగా ఇక్కడ స్టాండ్స్ కింద. ఇక్కడ వెనకాల నుంచి చూసారా, అది ఒక స్తూపం అనమాట. దానికి అది అది మన సిటీ హాల్ అనే ల్యాండ్ మార్క్ కింద అది ఒక స్తూపం. ఫౌంటైన్ బాగుంది కదా, వాటర్ ఫౌంటైన్. బహుశా నైట్ టైం ఇల్యూమినేషన్ పెడతారేమో. ఓ చాలా బాగుంది. ఓ సూపర్, ఏం వ్యూ అండి బాబు, వండర్ఫుల్. మీరు చూడండి స్కూటర్ మీద ఎలా వెళ్ళిపోతున్నాడు. స్కూటర్ కాదు ఇది, cycle and motor cycle, motor attach చేసిన సైకిల్ అనమాట. అంతా కూడా ఆ సిటీ హాల్ ఛాంబర్సే. దీనికి ఆనుకుని ఇంకొక పార్క్. సీనరీస్ ఎంత బాగున్నాయి చూడండి.
చూసారా ఎదురుగా ఉన్నటువంటి టౌన్ హోమ్స్ అవి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఇప్పుడు అప్పుడే రెడీ అయిపోయి ఆక్యుపై కూడా చేశారు. చెప్పాను ఇది అంతా వుడెన్ వుడెన్ కన్స్ట్రక్షన్ సార్. పదివేలు మంది లేపేస్తారు అంతే. వారిని మన వెనకాలే తిరుగుతుంది ఏంటో. దాన్ని మనమే మాయం చేసి మళ్ళీ అంతే. ఇక్కడ ఒక స్టాట్యూ ఉందో చూపిందామని తీసుకొస్తాను అనుకుని. వావ్, ఈ నీరెండబడి ఈ ఆకులు రాలిపోయిన చెట్లు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఒక మీకు వ్యూ చూపిస్తాను. ఓ వండర్ఫుల్, క్యా బాత్ హై. యాక్చువల్గా ఇవన్నీ ఆకులు రాలిపోయి ఒట్టి కొమ్మలు మాత్రమే ఉన్నాయి. వాటి మీద ఎండ పడి ఇది నీరెండ అస్తమిస్తున్న సూర్యుడి కిరణాలు పడి ఎంత బాగుంది చూడండి. బా చాలా బాగుంది కదా ఇది. ఇదిగోండి మిమ్మల్ని ఈ స్టాచ్యూ చూపిందామని తీసుకొచ్చాను అనమాట. అటువైపు కదా, ఇది మనం వెనక వైపు ఉన్నప్పుడు ముందు వైపు కడదాం. దాంతో వాళ్ళకి ఈ వీడియో ఆఫ్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి. ఇవి ఎండబడి ఒకటి దగ్గర తీసుకొచ్చాను. సూపర్ కదండి. వీళ్ళని హోమ్లెస్ అంటారు, ఇక్కడ చూపిస్తాను చూడండి. వీళ్ళని హోమ్లెస్ అంటారు అనమాట. అబ్బో సూర్యాస్తమయం. ఈ స్టాచ్యూ చూపిద్దామని తీసుకొచ్చాను మిమ్మల్ని ఇక్కడికి.
అదనమాట వండర్ఫుల్. దాని పక్కనే ఇవన్నమాట. చూడండి, అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది. అదే దానికి ఎదురుగా ఉన్నది మా పాప వాళ్ళ ఇల్లు. మంచి సెంటర్లో ఉందన్నమాట. అందుకని ఇవన్నీ నేను చూడగలుగుతున్నాను. సూర్యాస్తమయం చూడండి ఎంత బాగుందో. వావ్, ఓహ్ వండర్ఫుల్. ఇది మంచి సెంటర్ అన్నమాట. నేను ప్రతిరోజు పొద్దున్న లేచిన తర్వాత ఈ సెంటర్ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడి నుంచి చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి ఆఖరి చూద్దాం. Wow, wonderful.